ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కన్నిమూల గణపతి భగవానే శరణమయ్యప్ప. విల్లాల వీరనే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహరసుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. మా శబరికొండ స్వామి మా మొర వినవేమి, వరాలిచ్చే మమ్ము కరుణించవేమి. తెలిసో తెలియక మేము తప్పు చేసినా మన్నించే మా తండ్రి నిన్ను నమ్మినా. మా శబరికొండ స్వామి మా మొర వినవేమి, వరాలిచ్చే మమ్ము కరుణించవేమి. తెలిసో తెలియక మేము తప్పు చేసినా మన్నించే మా తండ్రి నిన్ను నమ్మినా. నీవెంత ఎత్తునున్నా నా మదిన నిలుపుకున్నా, నా మదిన నిలుపుకున్నా. నీ శబరికొండ వచ్చి ఓ వరము కోరుచున్నా, ఓ వరము కోరుచున్నా. ఒక చంటి బిడ్డనిస్తే నా గుండె కద్దుకుంటాం, నా గుండె కద్దుకుంటాం. నీ పేరే పెట్టుకొని పిలిచి పులకరిస్తా, తొలిపైన ఉన్న బాల నా బాధ తీర్చరావా. మా శబరికొండ స్వామి మా మొర వినవేమి, వరాలిచ్చే మమ్ము కరుణించవేమి. తెలిసో తెలియక మేము తప్పు చేసినా మన్నించే మా తండ్రి నిన్ను నమ్మినా. నా అన్న వాళ్ళే నన్ను అవమానపరిచినారు, అవమానపరిచినారు. గొడ్రాలివని ఆలిని ఎగతాళి చేసినారు, ఎగతాళి చేసినారు. తమ పెండ్లి పేరంటాలకు దూరముంచినారు, మము దూరముంచినారు. లోకులు కాకులుగా మమ్ము పొడుచుచున్నరయ్యా, ఆ పొద్దు పోయేదాకా నీ కాళ్ళు విడవనయ్యా. మా శబరికొండ స్వామి మా మొర వినవేమి, వరాలిచ్చే మమ్ము కరుణించవేమి. తెలిసో తెలియక మేము తప్పు చేసినా మన్నించే మా తండ్రి నిన్ను నమ్మినా. దగదగా మెరుస్తున్న పడిమెట్ల ముందు స్వామి, పడిమెట్ల ముందు స్వామి, పసిపాప పిలుపు కోసం పడి పడి మొక్కుచున్న, పడి పడి మొక్కుచున్న. మెట్టు మెట్టున ఉన్నమ్మత మొరబెట్టుకుంటూ ఉన్న, మొరబెట్టుకుంటూ ఉన్న. మోడైన బ్రతుకు మేము బ్రతకలేము స్వామి, నామకరణ మందు మేము నిలవలేము స్వామి. మా శబరికొండ స్వామి మా మొర వినవేమి, వరాలిచ్చే మమ్ము కరుణించవేమి. తెలిసో తెలియక మేము తప్పు చేసినా మన్నించే మా తండ్రి నిన్ను నమ్మినా.
ఆపదల కాచె స్వామి అడపిల్ల నన్నయ్యి, అడపిల్ల నన్నయ్యి, కొండల్లో ఉన్న దేవ ఓ కొడుకు నన్నయ్యి, ఓ కొడుకు నన్నయ్యి. ఆలస్యమైన స్వామి ఆనందాన్ని, ఆనందాన్ని. భక్తుల పాలిట కొంగు బంగారమ నీవు, మా కోరిక తీరుస్తావని తెలుసునయ్య నాకు. మా శబరికొండ స్వామి మా మొర వినవేమి, వరాలిచ్చే మమ్ము కరుణించవేమి. తెలిసో తెలియక మేము తప్పు చేసినా మన్నించే మా తండ్రి నిన్ను నమ్మినా. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.